హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్త్యః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్యై విష్ణవే ప్రభవిష్ణవే. మనం విష్ణు సహస్రనామ అర్థాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. అందులో మనం నిన్న ధ్యాన శ్లోకాలు చెప్పుకున్నాం. దానికి ఇంకొకసారి మనం వివరణ ఇప్పుడు ఇంకొకసారి విందాం. వినే ముందు మనం ప్రతిరోజు మనం చెప్పుకుంటున్న ఒక్కొక్క మూర్తిని చెప్పుకుంటున్నాం కదండి. నిన్న వామనమూర్తిని చెప్పుకున్నాం, ఈవేళ శ్రీధరమూర్తిని చెప్పుకుందాం. ఈయన ఈ శ్రీధరమూర్తి తెల్లటి తామర పువ్వులా మెసమెసలాడిపోతూ ఉన్న తెల్లని శరీరస్థాయితో ఉంటాడటండి. కుంకుమ పువ్వు లాంటి విశాలమైన కన్నులు ఉంటాయట. మెడలో ముత్యాలహారాలు ధరిస్తాడట. చతుర్భుజంతో ప్రకాశిస్తూ ఉంట సుందరమూర్తి ఈయన. ఈ శ్రీధరుడు కుడి చేతిలో కింద నుంచి పైకి పద్మం చక్రం ధరించి ఉంటాడట. ఎడమ చేతిలో శంఖం గదను ధరించి మనకు సాక్షాత్కరిస్తూ ఉంటాడు. కనుక అలాంటి మూర్తిని మన మనసులో ధ్యానించుకుని నమస్కారం చేసుకుందాం. ఇంకా మనం ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి ఈ ధ్యాన శ్లోకాలు ఉన్నాయి కదా, ఆ శ్లోకాలు నిన్న మళ్ళీ ఇంకొంచెం ఒకసారి చెప్పుకుందాం అనుకున్నాం కదండి. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తాసనస్థ స్ఫటికమణి నిభై మౌక్తికై మండితాంగ శుభ్రైరభ్రైరదభ్రై ఉపరి విరచితై ముక్త పీయూషవర్షై ఆనందేన పునేయాదరినలిన గదా శంఖపాణిర్ముకుంద. ఈ శ్లోకం మనం చెప్పుకున్నాం. ఇందులోనూ క్షీరసముద్రం అంతా చక్కగా చెప్పారు. క్షీరోదన్వత్ ప్రదేశాన్ని, ఆ ప్రదేశం చక్కగా పాల సముద్రం అంటే తెలుపు కదండి. ఎంత చక్కగా పాలు మిసమిసలాడిపోతూ తెల్లగా ఎంత అందంగా ఉంటాయి. అలాగే అక్కడ ముత్యాల గురించి చెప్పారు. అందులో ఆ ముత్యాలు చక్కగా అలంకరించిన సింహాసనం, ఆయన అవయవాలన్నీ కూడా ముత్యాలతోటే ఉన్నాయని చెప్పడం, చక్కగా అక్కడంతా తెలుపుని వర్ణిస్తున్నారు. పైన ఉన్న మేఘాలు కూడా చక్కగా తెల్లటి మేఘాలు పెడుతున్నాయి, అమృత వర్షాన్ని వర్షిస్తున్నాయి. ఆ వర్ష బిందువులు ఆయన మీద పడుతున్నాయి. అన్నీ తెలుపే, తెలుపు తప్ప అక్కడ ఏమీ లేదు. ఆ తెలుపు అంతా కూడా మన సాత్విక గుణానికి నిదర్శనం. మన మనస్సు సాత్విక గుణంతో నిండి ఉండాలి ఎప్పుడును. ఇప్పుడు ఎప్పుడైతే బయట లోపల మనం శుద్ధి చేసుకుని మనస్సు నిర్మలంగా ఉంచుకొని ఆ నిర్మలత్వంలో ఆ చల్లని తెల్లని మూర్తిని మనం ధ్యానిస్తూ మోక్షానికి కారకుడు ఆ రూపం అని చెప్పాం కనుక మోక్షం పొందడానికని మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలా ఉంటే మనస్సు ఆ పరమాత్మ మీదే లగ్నమవుతూ ఉంటుంది. అందుకని ఇంత చాలా బాగా వ్యాస మహర్షి ఆయన్ని దర్శించి ఆ రూపాలను మనకు ఒక్కొక్క శ్లోకంలో చక్కగా మనం మన మనోనేత్రంతో చూడడానికి వీలయ్యేలా ప్రతి ఒక్కటి కూడా విడి విడిగా స్పష్టంగా వివరించారు. అందుకే ఈ శ్లోకాల్ని మరి ఒక్కసారి మననం చేసుకుని కొంచెం వివరంగా చెప్పుకుందామని నా ఉద్దేశం. ఆదిదేవుడైన ఆ నారాయణుడు అనంతుడని కదా మనం తెలుసుకున్నాం. ఆ నారాయణుడు జగన్నాథుడు, ఆ విశ్వ చైతన్య స్వరూపుడు మన హృదయంలో నిలుపుకున్నాం ఇప్పుడు. అలాంటి ఆయన్ని భక్తులైన వాళ్ళందరూ కూడా వాళ్ళ మనస్సును నిలకడగా హృదయంలో నిలుపుకుందుకని ఆ పరమాత్మని పైనే స్థిరంగా ఉండేలా చూసుకోవాలి. ఆయనకు నమస్కరిస్తూ ఉండాలి. ఆయనకు మనకు సాక్షి అన్నమాట. మన హృదయంలో ఉండి చూస్తూ ఉన్నాడు కదా. మరి ఆ దివ్య చైతన్యమూర్తి చైతన్య స్వరూపుడుగా మనలో ఉన్నాడు కదా. ఆ చైతన్యం పరమాత్మే కదండి మరి. అందుకే ఆయన క్షీరసాగరంలో కదా పడుకుని ఉంటాడు శేషపానుపై. అలా పవళించి ఉన్నప్పుడు ఆయన యోగ నిద్రలో ఉంటాడనమాట. లక్ష్మీదేవేమో ఆయన పాదాల వద్ద సేవ చేస్తూ ఉంటుంది. తెల్లని పాల సముద్రం, తెల్లని ముత్యాలు, తెల్లని మబ్బులు, తెల్లటి ముత్యాల వర్షంలా అమృత వర్షం, ఆనంద స్వరూపుడైన పరమాత్మ అలా చక్కగా విరాజిల్లుతున్న ఏకైక రూపాన్ని మనం మన మనసులో దర్శించగలుగుతున్నాం. ఆయన మోక్ష స్వరూపుడని తెలుసుకున్నాం కనుక మన మనస్సు నిర్మలంగా, శాంతంగా, ఆనందంగా ఉంది కదా ఇప్పుడు. అలాగా ఆయన్ని దర్శించి తృప్తితో ఉన్నాం. తెలుపు శుభాలన్నింటికీ చిహ్నం కదండి మరి. అందుకనే స్వచ్ఛమైన మన మనస్సు కూడా అలా తెల్ల కాగితం లాంటిదనమాట. ఏ వికారాలు లేకుండా ఆయన్ని ధ్యానం చేసుకుంటూ ఆయన ఆ శ్లోకంలో మనం ఆ తెలుపునన్నింటినీ, ఆ తెల్లగా ఉన్న స్వామిని మనం దర్శించుకుంటూ మన సాత్వికంగా ఉంటే, ఈ సాత్వికం మన జీవన జీవించే విధానం, సాత్విక గుణంతో మనం జీవించే విధానానికి కూడా ఒక అద్దంలా మనకి పనికి వస్తుందండి. అందుకనే మనం ఇలా ధ్యానిస్తూ బయట విషయాలపై తిరుగుతున్న మన మనస్సుని స్థిరంగా అట్టే పెట్టుకుని లోపల ఉన్న పరమాత్మ దగ్గర స్థిరంగా ఉండేలా మన ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలు ఫలించి ఫలితాలు మనకు బాగా వస్తూ ఉంటాయి. ఇంకా రెండో శ్లోకంలో భూపాదౌ యస్య నాభి వియదసురనిలయశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాశాశిరోద్యౌర్ముఖమపి దహనో యస్య వాసోయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి అని చెప్పారు కదండి. ఇది విశ్వరూపం అని చెప్పి ఇదంతా మనం చెప్పుకున్నాం. ఈ విశ్వరూపంలో ఆయన పాదాల దగ్గర నుంచి శిరోభాగం దాకా అంతా ఈ మన కంటికి కనిపిస్తున్న ఈ విశ్వమే, దానికి వేరుగా ఏమీ లేదు. చె దానికి ఏం చెప్తున్నారు? సూర్యచంద్రుల నేత్రాలని చెప్పుకొచ్చారు, చెవుల దిక్కులని చెప్పారు, సముద్రాలు బొడ్డు దగ్గర ఉన్నాయని చెప్పారు. ఇంకా అవే కాకుండా ఈ విశ్వం అంతా కూడా సురులు, నరులు, ఖగ పక్షులు, గోవులు, ఇంకా గంధర్వులు, దైత్యులు అంటే రాక్షసులు కూడా అందరూ కూడా ఆయనలోనే ఉన్నారని చెప్పి ఈ శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఈయన విశ్వరూపుడు. ఈ విశ్వరూపాన్ని మనం సందర్శించగలగాలి. విశ్వం అంతా అంటే మన కంటికి కనబడుతున్నది కనబడింది అంతా కూడా విశ్వం చాలా ఉంది కదండి. అందుకని అదంతా కూడా మనం ఆ విశ్వరూపాన్ని మనసులో ధ్యానిస్తూ ఉంటే మనకి మనం ఏమిటి అన్నది, మనం ఎక్కడున్నామన్నది, మనం ఎవరన్నది కూడా మనం తెలుసుకునే మన ప్రయత్నంలో ఓ భాగంగా ఈ రెండో శ్లోకంలో ఆయన విశ్వరూపాన్ని వివరంగా చక్కగా చెప్పారు. ఆ భూమి మీద పాదాలు, ఆకాశం నాభి ప్రదేశం, సూర్యచంద్రుల నేత్రాలు, దిశలేమో చెవులు, ఇలాగా ఆ దివి స్వర్గమేమో శిఖరం. ఎంత ఉందని చెప్పగలమండి మనం ఆకాశం తర్వాత మనకేం తెలుస్తుంది? అలాగా అన్నీ చక్కగా మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, దేవదేవుని బదులోనే ఇవన్నీ ఉన్నాయి కూడాను, అన్నీ పద్నాలుగు లోకాలు ఉన్నాయి ఆయన ఆయన కడుపులోనని చెప్పుకుంటాం. కాబట్టి అందరూ అక్కడే ఉన్నారు, మనం కూడా అందులోనే ఉన్నాం. అంతా ఆయన తప్ప ఏదీ లేదు ఈ సృష్టిలో, ఆయనకు వేరుగా ఏదీ లేదు, మనం ఆయన లోపలే ఉన్నాము. ఈ సంగతి మాత్రం మనం బాగా గుర్తించడానికి ఈ శ్లోకం చాలా ఉపయోగపడుతుందండి. మన నిర్మలమైన మనసులో ఆయన విశ్వరూపాన్ని కూడా మనం దర్శించడానికి ఇది ఎంతో అనుకూలంగా ఉన్న శ్లోకం. అందుకని ఈ రెండో శ్లోకానికి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది ఆ విశ్వరూపం కోసం. అందుకని చెప్పి ఆయన్ని అలా దర్శించుకోవడం. ఇంకా మూడో శ్లోకానికి వచ్చేప్పటికి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని శాంతస్వరూపుడు ఈ ఆదిదేవుడైన వైకుంఠవాసుడు శాంతస్వరూపుడండి ఆయన. మనకి శాం మనం కూడా శాంతంగా ఉండడానికి ఆ రూపాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలి. తర్వాత భుజగ శయనం, ఆయన భుజగం అంటే పాము అండి. పాము విషం కదండి, అది విషాన్ని కక్కుతూ ఉంటుంది. అయినా కూడా ఆయన దగ్గరకు వెళ్ళేటప్పటికి చక్కగా చుట్ట చుట్టుకుని ఆయనకి పాన్పుగా అతను అయ్యింది కదండి.
ఆ భుజగం అంటే అదే పాము, అది అలా ఉంటాడు కదా, అందు మీద పవళించి ఉంటాడు కదా. మనం ఇందాక కూడా చెప్పుకున్నాం కదా, లక్ష్మీదేవి ఉంటుంది. ఆదిశేషుడికి ఎన్ని నాలుకలండి? వెయ్యి నాలుకలు. సాధారణంగా మనం సర్పం అంటే భయపడతాం, దాని గమన కాటేస్తుందని, దాని స్వభావం అలాంటిది మరి. కాబట్టి ఇక్కడ కానీ ఈ ఆదిశేషుడికి వెయ్యి నాలుకలు కదండి. ఆదిశేషుడు అని మనం చెప్పుకున్న ఆయనకి ఆ అక్కడ అక్కడికి వెళ్ళాడికి తన స్వభావాన్ని చూపించకుండా నిలబడి శాంతస్వరూపుడై ఆ శాంతస్వరూపుడైనటువంటి ఆ జగన్నాథుడికి తన ఆది ఆ ఆదిశేషుడు పడకయ్యాడు కదండి. అందుకనే మనం కూడా మన బుద్ధి, మన మనస్సు, మన మనస్సేనండి అది ఎలాంటిది అలాంటిది. ఆ ఆది ఆదిశేషుడు లాంటి వాడిని ధ్యానం చేయడం వల్ల మన మనస్సు స్వభావం కూడా అలాగ ఆదిశేషునిలాగా మనకు కూడా వెయ్యి ఆలోచనలు మనసులో మనోసంకల్పాలు ఎలా ఉంటాయండి, క్షణ క్షణం వెయ్యి నాలుకలుగా విజృంభిస్తూ ఉంటాయి కదా. అవి విషాన్ని కక్కుతూనే ఉంటాయి మన మనసులో ఉండే సంకల్పాలు. అవన్నీ కూడా అణుచుకునండి మనం ఆ పరమాత్మకి ఉండి ఆయన సేవ చేసుకుంటూ తరించవచ్చు అని కూడా ఈ దానికి భుజగశయనం అన్నదానికి మనం అర్థం చెప్పుకోవచ్చండి. ఆయన ఈ మూడో స్వరూపుడికి శాంత స్వరూపుడు భుజగశయనైన ఆ పరమాత్మ పద్మనాభం సురేశం. పద్మం నాభిలో ఉంది అని నేను అర్థం చెప్పుకున్నాం సింపుల్గా. నాభి నుంచి పద్మం కదండి, అంటే నాభి అందుల పద్మం నుంచి పద్మంలో ఎవరు పుట్టారు? బ్రహ్మదేవుడు పుట్టాడు కదా. బ్రహ్మదేవుడు అందులోంచి పద్మంలోంచి వచ్చాడు. అంటే ఆయన గర్భంలో ఉన్నది పద్మం లోపల బయటకు వచ్చి ఆ బ్రహ్మదేవుణ్ణి వ్యక్తీకరించింది, మనకు కనబడేలా చేసింది. ఆ తర్వాత ఆయనకి బ్రహ్మ ఇస్తే ఆయన ఏం చేశాడు? ఆ సృష్టికర్త ఇప్పుడు బ్రహ్మ మనకి సృష్టి చేశాడు. అంటే ఇప్పుడు మనకి ఆది బీజం నారాయణుడే కదండి. మరి నారాయణనాభి నుంచే కదా ఈ సృష్టి అంతా బయటకు వచ్చినట్లు లెక్క. కాబట్టి అంతకు ముందు ఎక్కడుంది? కనబడకుండా అంతర్లీనంగా ఆయన గర్భంలోనే ఉన్నట్టు కదా. ఇలాగా సర్వము తన కడుపులోనే ఉంది, నాభి నుంచి బయటకు వ్యక్తం చేశాడు కాబట్టి పద్మనాభుడు అని చెప్పి ఇక్కడ పిలువబడుతున్నాడు. తర్వాత సురేశం, సురులకు ప్రభువు ఈశుడు అని నిన్న చెప్పుకున్నాం. కానీ సురులకు ఈశురు అంటే ఈ పద్మనాభుడు సురేశుడు అని కీర్తించబడ్డంలో ఒక అర్థం ఏంటంటే దేవతలకు ప్రభు అని కదా అర్థం. సాధారణంగా మనకి ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని కదా మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ శాస్త్రం సరిగ్గా పూర్తిగా తెలియని వాళ్ళు పైవాక్యంలో కొంచెం వాళ్ళ సందేహాలు వస్తూ ఉంటాయి. దైవం ఒక్కడే కదా చెప్తున్నారు ఇప్పటిదాకా, మరి ఎంతమంది దేవతలు ఎక్కడి నుంచి వచ్చారని అనుమానపడవచ్చు అందరూ కూడా. మనం ఇప్పుడు సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని, వాయువు, దిక్ దిక్కులకు అధిపతులు ఉంటారు కదండి, దిక్పాలకులు, వాళ్ళందరూ కూడా అప్పుడు వేరు వేరు కదండి మనకి. వీళ్ళందరినీ కూడా దేవతలు అంటారు. దైవం అనేది ఉన్నది ఒకే ఒక పదార్థమే. ఇలాగ మనకి ఒక్కొక్క చోట ఆయన నియమించిన చోట ఒక్కొక్క రకంగా మనకు కనబడుతూ ఉంటుంది. కానీ అసలు ఆది నారాయణుడు ఒక్కడే కదా, ఇంతమంది లేరు కదా, ఆయన ఒకే పదార్థంగా ఉన్నాడు కదా ముందు. కాబట్టి అలాగా అందరికీ ఆ దేవతలందరూ కూడా ఆయన నియమించిన వాళ్ళు. ఈ దేవతలు ఎంతమంది ఉన్నారు? ముప్పది మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెప్పుకుంటున్నాం. కాబట్టి వీళ్ళందరినీ నియమించేవాడు, వాళ్ళకి శక్తినిచ్చేవాడు నారాయణుడే కనుక ఆ పద్మనాభుడు ఆ అతడే ఇప్పుడు సురేశం, సురేషుడయ్యాడు, దేవతలకి ప్రభువయ్యాడని మనం చెప్పుకుంటున్నాం. తర్వాత విశ్వాధారం, విశ్వమునకు ఆధారమైనవాడు. అలా విశ్వం అంతా కూడా ఆయన నుంచే వచ్చింది కదా. మరి ఇప్పుడు ఈ లెక్కన మనం ఇంతగా చెప్పుకున్నట్టు నాభిలోంచి పద్మంలోంచి వచ్చి అందరికీ, కాబట్టి ఆయనే కారణం కదా మనందరికీ. కాబట్టి ఆయన నుంచే అందరూ వచ్చాం కదా, ఈ విశ్వం అంతా దాని నుంచే వచ్చింది. కాబట్టి ఆయన విశ్వమునకు ఆధారమై ఉన్నాడని మనం నిన్న అర్థం చెప్పుకున్నాను. ఆ విశ్వాధారమైన ఆ వా ఆ దేవుడు వాసుదేవుడు అంటే అందరిలోనూ వసించేవాడు వాసుదేవుడు. అలాగే మూడు మూడు అర్థాలు ఉన్నాయండి ఏకంగా దానికి. వసుదేవుని కొడుకు మూడోది కృష్ణుడు అని చెప్పుకుంటాం. అందరిలోనూ నివాసం, మళ్ళీ కూడా ఆత్మస్వరూపుడై ఉన్నాడు, వెలుగొందుతున్నాడు, ఆదిదేవుడిగా ఉన్నాడు, ఆ తర్వాత కృష్ణుడుగా వచ్చాడు. కాబట్టి ఆ వాసుదేవుడు గగన సదృశం అని చెప్పామండి. గగనం అంటే ఆకాశం, ఆకాశంతో వర్ణింపబడినవాడు, ఆకాశంలో ఉన్నాడు. ఆకాశం ఎంత ఉందో ఎవరికీ తెలియదు. అలాగే మనం అక్కడికి వెడితే శూన్యమే కనబడుతుంది కానీ ఏమీ ఉండదు. ఇవి గోళాలు అవన్నీ నక్షత్రాలు అవన్నీ అందులో ఉన్నట్టు మనం ఊహిస్తాం, చూ చూసినంత మటుకు తెలుసుకుంటాం. కాబట్టి మనం ఆకాశం వలె ఆయన అనంతుడు, అంతము లేనివాడు. ఆది అంతాలు మనం కొలవలేమండి. ఆకాశానికి హద్దులు ఉన్నాయా? లేదు కదా. ఇక్కడికి ఉందండి, ఇక్కడితో ఆఖరు అని ఏమన్నా మనం చెప్పగలమా? చెప్పలేం కదా. కాబట్టి అలాగా సరిహద్దులు లేకుండా హద్దులు లేకుండా ఉన్నాడు కనుక విశ్వమంతకి ఆయనే ఆధారం కనుక అలాగ మనం స్తుతిస్తామన్నమాట ఆ మాటతోటి. కాబట్టి పంచభూతాల్లో ఆకాశం కూడా చెప్తాం. ఆకాశం చాలా సూక్ష్మంగా ఉంటుంది, దానికే ఇక్కడ భగవంతుడిని ఆకాశ స్వరూపుడిగా చెప్పారనమాట. ఇంకా కూడా పైన మూడు భాగాలు ఉన్నాయని చెప్తూ ఉంటాం. కాబట్టి అంతము లేనివాడు అనంతుడు అని చెప్తూ ఉంటాం అన్నమాట. విశ్వం అంతటా వ్యాపించి ఉన్నాడు, విశ్వంకి అతీతంగా కూడా ఇంకా మూడు భాగాలు ఉన్నాడు కనుక ఆ భగవంతుడిని అనంత అనంత స్వరూపుడు అని చెప్తూ ఉంటాం ఉంటా. దానికి ప్రమాణం ఏం లేదు, మనం ఏం చెప్పగలం ఎంతవరకు. అందుకని ఉన్న దాంట్లోనే మనం తెలుసుకొని అంతా తెలిసి ఆ పరమాత్మని గగన సదృశంగా ఇక్కడ మనం భావించి మన మనసులో ఊహించుకోవాలన్నమాట. తర్వాత అనంతుడు అయినటువంటి ఆ చక్రపాణి ఎలా ఉన్నాడని చెప్పారండి? మేఘకాంతితో అలా ఉన్నాడని చెప్తున్నాం. మేఘం ఇప్పుడు మనకు కనబడిన విష్ణుదేవుడు దేహకాంతి ఎలా చెప్పుకుంటున్నాం? నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రంగులో ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదండి మనం. కాబట్టి ఇక్కడ మనకి చెప్తున్న ఆ నారాయణుడు నీలివర్ణం, మేఘవర్ణం అంటే నీలివర్ణం అంట, అది ఆయనకి చిహ్నం. అంటే చూడండి, మనకి ఇందాక పాల సముద్రం గురించి చెప్పుకున్నాం, తెలుపు గురించి చెప్పుకున్నాం. ఇక్కడ నీలి ఆకాశం నీలివర్ణంలా ఉంటుంది, సముద్రం నీలివర్ణంలా ఉంటుంది కదండి. అందుకని ఆకాశం ఆకాశం అంత విశాలంగా, సముద్రాలంత లోతుగా విస్తరించి అంతా ఆయన ఉన్నాడు అని చెప్పడమే దీంట్లో అర్థం అన్నమాట. అలాంటి అనంతుడు, అనంతము ఆయనది అని చెప్పేసి ఈ మేఘవర్ణాన్ని ఆయన యొక్క దేహం యొక్క శోభ ద్వారా మనకి చెప్తున్నారనమాట ఆ వ్యాస మహర్షి. ఏ వస్తువైనా సరే ముందు నీలంగానే మనకు కనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళాక అది నీలంగా లేదు, ఉండి కూడా లేనట్టు కనిపిస్తుంది మళ్ళీ ఆకాశంలోకి మనం వెళ్ళాక. అలాగే సముద్రం నీలంగా కనిపిస్తుంది, కానీ అందులో నీలంగా ఉందా? లేదు. నీళ్లు తీస్తే ఆ నీలంగా ఉన్నట్టు కనబడవు. అలాగే ఆ పరమాత్మ ఉన్ ఉన్నాడు, లేడనడానికి లేదు, కానీ మనకు కనిపించడు. అది కూడా మనం మన మనసులో అర్థం చేసుకోవచ్చు దీనికి. అయినా నిరాకార నిరంజనుడై ఉన్నాడని మనకి ఇలా ఇలాంటి వాటి వల్ల తెలుస్తుంది. మేఘకాంతి గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. తర్వాత ఇంకా మనం దేని గురించి చెప్పుకోవాలి? శుభాంగం. భక్తులకి శుభాన్ని ప్రదాత అంటే ఇచ్చేటటువంటి అంగాలు కలిగి ఉన్నాడు కనుక శుభాంగుడు అని చెప్తున్నాం. అలా ప్రకాశిస్తున్నాడు ఆ భగవంతుడు సుందరమైన అంగములతో. చాలాను ఒక శ్లోకం ఉందండి భాగవ భాగవతం భాగవతం నాలుగో స్కందంలో అద్భుతంగా ఈ పరమాత్మ ఎంత సుందరుడో చెప్పిన శ్లోకం ఒకటి ఉంది. స్నిగ్ధ ప్రావుద్ఘన శ్యామం సర్వసౌందర్య సంగ్రహం చార్వాయత చతుర్బాహుం సుజాత రుచిరాననం పద్మకోశపలాసాక్షం సుందరభృసునాసికం సుద్విజం సుకపోలాస్యం సమకర్ణ విభూషణం అని ఈ శ్లోకం అండి. ఆయన శ్యామ్ స్నిగ్ధ ప్రావుద్గ శ్యామం అని చెప్పారండి. చక్కగా శ్యామవర్ణం, వర్ష ఋతువులో వచ్చే వర్షంలాగా శ్యా ఆ మేఘాల్లాగా శ్యామవర్ణంతో ఉన్నాడు అని చెప్తున్నారు. దట్టమైన మేఘకాంతి అనమాట, అలా ప్రకాశిస్తున్నాడు. ఆ సకల సౌందర్యాన్ని ఆయనే దగ్గర తెచ్చున్నాడు, ఇంతకన్నా ఎక్కడా లేదేమో అన్నట్టు ఉంటాడు కదండి. ఎక్కడ ఏ దేవాలయంలోకి వెళ్ళండి, ఏ కనీసం ఓ ఫోటో చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా మనకి ఎలా దర్శనం ఇస్తాడా విష్ణుమూర్తి. చక్కగా అందంగా నీలమేఘశ్యాముళ్లాగే నిజంగా చక్కగా దర్శనమిస్తాడు. మన మన మనస్సును మనం మైమర్చిపిస్తాడనమాట. అలాగా అటువంటి రూపం కనుక ఇక్కడ చక్కగా ఆయన యొక్క శరీరాన్ని ఇందులో కూడా ఈ శ్లోకంలో కూడా ఆ మే మెరుపు వలె చక్కటి వర్ష విరాజిల్లుతున్నాడని, చక్కటి సౌందర్యం అంతా కూడా సంగ్రహించి అక్కడే తన దగ్గర ఉందన్నట్టు ఆయన యొక్క స్వరూపం విరాజిల్లుతోందని చెప్పారు. నాలుగు భుజాలు ఉన్నాయండి, పద్మరేకులు లాంటి కళ్ళు అన్నారు. చ చతుర్బాహం సుజాయత రుచిరాననం అంటే ఆననం అంటే ముఖం, ఆ ముఖం చక్కటి కళ్ళతో, అదే మనం చెప్తాం కదా దీర్ఘలోచనులు అని, దీర్ఘంగా పెద్ద పెద్ద కళ్ళు ఉంటే అలా చెప్తారనమాట. పెద్ద కళ్ళు ఉన్నాయి, పద్మరేఖలు అంటే ఒక పద్మరేఖ ఎలా ఉంటుందో అలా ఉన్నాయని ప్రతి చోట ఈ విషయం మనం చెప్తూనే ఉంటారు. అంటే అందమైన కళ్ళు అనమాట. ఇక్కడ ప్రసన్న వదనం అనమాట. చక్కగా మనకి ఏదైనా సరే అడగగానే ఇచ్చేసేసేలా ఉంటుంది ప్రసన్న వదనం అంటే అది. తర్వాత ముక్కు, చక్కగా ముక్కు ఉందిటండి. సుందర భృ సునాసికం అన్నారు కదా, ఇక్కడ సుందరమైన కనుబొమ్మలు, సునాసికం చక్కటి ముక్కు, సుద్విజం చక్కగా అందమైన ఆ పాలభాగం నుదురు, కతర కపోల భాగాలు, సుఖ సుఖపోలాస్యం అంటే చక్కటి బుగ్గలు అంటాం కదా మనం, అది కపోల భాగం. సమకర్ణ విభూషితం, ఆ కళ్ళు చెవుల కొనల దాకా వ్యాపించి ఆ కళ్ళ యొక్క కొనలు చెవుల దాకా ఉన్నాయట, అది లక్షణం అన్నమాట. ఆయన ఎలాంటి పురుషుడు, అందగాడు, అంత అందగాడు ఇంకెక్కడా ఉండడు, అంత అందం అన్నమాట. అలంకార ప్రియుడు కనుక ఇంకా అలంకారాలన్నీ పెట్టుకుంటే అసలే కనుక తిప్పుకోలేము. కాబట్టి ఆ అలంకారాలనేవి అదంతా కూడాను ఆ పర ఆ పరమాత్ముడు ఆ లక్ష్మీకాంతుడు కదండి. ఆ లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం ఆయన యొక్క విభూతి ఏమండి, ఆయన దగ్గరే ఉంటుంది. ఆయన కూడా అనుకుంటేనే మనకి సరే అని వస్తాయన్నమాట. ఏదైనా కావాలనుకున్నా భగవానుడు ఉంటే చోటే కదండి ఆ ఐశ్వర్యాలన్నీ కూడా తాండవిస్తూ ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవి ఆయన దగ్గరే ఉంటుంది కనుక ఆయన పాదాలతో క్షీరసాగరంలో పుట్టింది, క్షీరసాగరంలోనే అవి అక్కడ అక్కడే ఆయన్ని వివాహం చేసుకుని ఆయన పాదాల దగ్గరే ఆయన పాదసేవ చేస్తూ ఉంటున్న ఆ తల్లి కటాక్షిస్తేనే కదండి మనకేమన్నాను. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉంటున్న ఆ లక్ష్మీదేవి ఆయన వక్షస్థలంలో ఉంటుంది కనుక ఆయన లక్ష్మీకాంతుడని పిలువబడ్డాడు అని చెప్పుకుంటున్నాం ఈ శ్లోకంలోని. కాబట్టి మనకి ఆ లక్ష్మీదేవితో కూడుకుని ఉన్న ఆ లక్ష్మీకాంతుని మనం సేవిస్తేనండి మన అందరి కోరికలు తీరిపోతాయండి, ఇందులో సంశయమే లేదు. కాబట్టి ఇప్పుడు మనకి అర్థమైంది అనుకుంటాను. ఆయన జ్ఞానస్వరూపుడు ఆదిదేవుడు. ఆయన ఆశ్రయించిన వాళ్ళకి తప్పకుండా జ్ఞానాన్ని ప్రసాదిస్తానని, వాళ్ళకి ఆ బుద్ధిని నేనే కలగచేస్తానని కూడా మనకి భగవద్గీతలో పదో అధ్యాయంలో పదో శ్లోకంలో చెప్పాడండి. మనలో జ్ఞానదీపాన్ని వెలిగిస్తానని. అటువంటి జ్ఞాన మ జ్ఞానాన్ని మనకి ప్రసాదించే మహానుభావుడు ఆ ఆదిదేవుడు. ఇది కూడా మనం తెలుసుకోవచ్చు.
ఇంకా ఈ మన హృదయంలోనే ఉన్నాడని చెప్పుకుంటున్నాం. ఆయన యోగుల హృదయాల్లో కూడా ఉంటాడని చెప్పుకున్నాం. కాబట్టి క్షీరసాగరంగా మన మనస్సును మార్చుకోవాలి. మన మనస్సుని ఆదిశేషుడు అని అనుకున్నాం ఇందాక, అందు మీద ఆ పరమాత్మను ఉండేలా చూసుకోవాలి. ఆ లక్ష్మీదేవి కూడా ఆయన పాదాల దగ్గర ఉందని భావించాలి. ఆ సర్వవ్యాపి అయిన విష్ణు అని చెప్పుకునే సర్వవ్యాపి అయిన ఆ పరమాత్మనే దర్శించడానికి సరైన చోటు మన మనస్సేనండి. అందుకని మన మనస్సులోనే ఆయనకి మన మనస్సు అనే దానిని ఆదిశేషుడిగా మా చెప్పుకున్నాం కనుక దాని మీద ఆయన పవళించి ఉన్నట్టు, లక్ష్మి అక్కడే ఉన్నట్టు, అప్పుడు ఆవిడ మన స్థిరంగా ఉన్నట్టు భావించుకుని మన ధ్యానం చేస్తే మనకి మనకు అన్నీ ఆ ధ్యానం కూడా కుదిరి మనకు మంచి ఫలితాలు లభిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ హృదయాంత హృదయాల అంతర్భాగంలో ఉన్న పరమాత్మ ఆ శ్రీనివాసుడిని పొందడానికి శ్రీనివాసుడు అంటే లక్ష్మీదేవితో కూడిన ఆ శ్రీనివాసుడు వాసుదేవుడు అనమాట. ఈ మనకి భవబంధాలన్నీ పోగొడతాడని కదండి ఆ శ్లోకంలో మనం ఆఖరిని చెప్పుకున్నాం. భవభయహరం అని చెప్పి విష్ణు అంటే అంతా వ్యాపించి ఉన్నాడని చెప్తున్నాను. భవభయహరం అంటే మన భ ఆ భవభయహరుడు అని చెప్పారు. అది ఎలా చెప్తున్నారు? మనం ఎక్కడుంటున్నాం? ఈ భగవానుని దివ్య చేతనలో ఇప్పుడు మనం ఓడలాడుతున్నాం, అక్కడే మనం ఉండగలుగుతున్నాం. అప్పుడు ఆయన సాక్షిగా ఉండి బాసిల్లుతున్నాడు. ఆయన సర్వలోకాలకి ప్రభువై ఉన్నాడు. అందుకనే లోకైకనాథం అని ఇందాక ఒకసారి చదివాను కదా, కళ్యాణ గుణాలకు నిధి అయి ఉన్నాడు. అటువంటి విష్ణుదేవుడికి నేను నమస్కరిస్తున్నాను అని మనం ఆ హృదయంలో ఉన్న పరమాత్మని నమస్కరించాలండి. అప్పుడు మనలో వికారాలు ఏం లేకుండా మనకి ఫలితం దక్కుతుంది. తర్వాత శ్లోకం మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. మేఘకాంతి అన్నీ చెప్పుకుంటూ ఉన్నవే వస్తాయిలేండి, ఇంకెక్కడి నుంచి ఏం పెద్ద ఎక్కువగా ఉండవు. దేహం కలవాడు, పీతాంబరం పట్టు వస్త్రం కట్టుకున్నాడు, రే పుట్టుమచ్చ ఉంది, ఇవన్నీ నేను చెప్పుకున్నవేనండి. కౌస్తుభమణితో ప్రకాశిస్తున్నాడు. అలాంటి పుణ్యాత్ముడు పద్మనయనుడు అయిన సకల లోకాలకి ప్రభు అయిన ఆ విష్ణుమూర్తికి నమస్కారం అని చెప్పుకోవాలండి. నమ సమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. సమస్త భూతజాలాలకు ఆదిదేవుడు కదండి ఆయన. ఆ భూభారమును భరించి ఉంటాడు కదా, అనేక రూపాలతో విరాజిల్లుతూ ఉంటాడు కదా, అలాంటి విష్ణుమూర్తికి నమస్కారం అని చెప్పి మనస్ఫూర్తిగా మనం ఆయనకు నమస్కరించాలండి. సుశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరస చతుర్భుజం. ఇక్కడ కూడా మనం నేను చెప్పుకున్నట్టే శంఖం, చక్రం, కిరీటం పెట్టుకున్నాడు, కుండలాలు ఉన్నాయి, పట్టువస్త్రం కట్టుకున్నాడు, చక్కటి చూపులు, దయ మన మీద కరుణతో కూడిన చూపులు, సహార వక్షస్థల శోభితం, వక్షస్థలం మీద కౌస్తుభమణి శోభిల్లుతోంది. అలాంటి విష్ణువుకి శిరస నమా, నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను అని అర్థం చెప్పుకొని ఆయనకు నమస్కారం చేసుకోవాలన్నమాట. తర్వాత ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పుకుంటాం. ఆ భగవంతుడికి ఒక నమస్కారం చేస్తాం అన్నమాట. అది ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబుదశ్యామం అయతాక్షం అలంకృతం. ఈ భారతంలో మనకి కృష్ణుడు కదండి, ఆ కృష్ణుడు కూడా తలుచుకుందుకు పారిజాత వృక్ష నీడలో బంగారు సింహాసనం మీద కూర్చున్నాడు, మేఘకాంతితో ప్రకాశిస్తున్నాడు, విశాలమైన కళ్ళు కలిగిన వాడు. అలా ఉన్న ఆ పరమాత్మ ఇంకా కొంచెం ముందు తర్వాత శ్లోకం చంద్రాననం చతుర్బాహం శ్రీవత్సాంకిత వక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాస్యే. ఆ చంద్రకాంతితో వెలుగొందుతున్న వదనుడు అంటే ముఖం కలిగిన వాడు, చతుర్భుజుడు నాలుగు చేతులు, శ్రీవత్సాంకితం అంటే వక్షస్థలం మీద పుట్టుమచ్చ, రుక్మిణి సత్యభామలతో కూడుకుని అక్కడ కూర్చున్న ఆ సింహా హేమ సింహాసనం ఉపరి ముందు చెప్పుకున్నాం కదండి, బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న ఆ కృష్ణుణ్ణి నేను ఆశ్రయిస్తున్నాను, నమస్కరిస్తున్నానని మనస్ఫూర్తిగా మనం నమస్కారం చేసుకోవాలి అన్నమాట. ఇదే తర్వాత ఇక్కడికి ధ్యాన శ్లోకాలన్నీ కూడా పూర్తవుతాయి. ఈ విధంగా మనం జాగ్రత్తగా చదువుకుంటే మనకు కరెక్ట్గా ముందుకు వెళ్ళొచ్చండి. రేపటి రోజున ముందుకు వెడదాం. సర్వం కృష్ణార్పణమస్తు.